హాయ్ అండి, అమ్మ టెర్రస్ గార్డెన్కి అందరికీ స్వాగతం అండి. నేను చేసే వీడియోలు మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి, మీ సపోర్ట్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు సద్ద బూరెలు చేస్తున్నాను. నేను తీసుకుని మీకు చూపిస్తున్నాను. 2 కిలోలు సద్దలు, కిలో బెల్లము. ఇప్పుడు ఈ కడిగి ఆరబోసుకుంటున్నానండి. మనం బయట ఏదైనా కొనుక్కొచ్చుకునే కాడికి ఇట్లా మనం చేసి పెట్టుకునేది మంచిది కదా. ఇట్లా ఒట్టి అంటే ఎక్కువసేపు నాననివ్వద్దు. ఇలా పోసామా ఎమ్మిడి కడిగి ఆరబోసుకున్నాం అనుకో, దీంట్లో ఏ అసలు దుమ్ము కూడా లేదు, కానీ మన తృప్తి కోసం ఇట్లా కడిగి ఆరబోసుకుందాము. పిండి పట్టుకొచ్చుకుందాం అండి. బయటికి వెళ్ళి పిండి పట్టుకొచ్చుకుంటాను. కానీ దీని కొలత ఏంటంటే 2 కిలోలకి కిలో బెల్లం వేసుకోవాలి. అర కిలో సద్దలకి అర కిలో బెల్లం వేసుకోవాలి. అదండి, మీరు తక్కువ చేసుకున్నా ఎక్కువ చేసుకున్నామ్మా తెలియదు కాబట్టి చెప్తున్నాను. నేను ఈ కడిగి ఆరబోసుకొచ్చుకుంటాను. ఇలా 2-3 సార్లు కడుక్కొని అంతలో ఎండ పోసుకుని సరిపోద్దమ్మా. అప్పట్లో ఇట్లా కాదు, పెద్దోళ్ళు రోట్లో పోసి దంచి తర్వాత కడిగి అంతలో పిండి కొట్టుకునేవాళ్ళు. మనకి ఇప్పుడు ఈజీగా మిల్లు పట్టుకొచ్చుకుంటున్నాం కాబట్టి 2-3 సార్లు కడుక్కున్నాం అనుకో, ఇట్లా పైకి ఏదో తాళ్ళు అనేది ఉంటే బయటకు వచ్చేసిద్ది. కానీ పిల్లలకు మాత్రం చాలా బలమైన ఫుడ్ అమ్మ ఇదైతేనా. చేసి పెట్టిన బయట నుంచి తెచ్చుకునే కాడికన్నా ఈజీగా చేసుకోవచ్చు. ఒకరోజు చేసేసుకున్నాం అనుకో, ఏ ఆదివారము 15 రోజులు అట్టే ఉంటాయి. పిల్లలకు మంచిది కదా. దీనికి ఎక్కువ ఆయిల్ కూడా ఏం పెద్ద లాగదు, తక్కువే ఆయిల్ పట్టిద్ది. దీంట్లో ఏం దుమ్మేం లేదు, కానీ ఇది వస్తుంది కదా, ఇట్లా తాళ్ళలాగా వస్తుందని. పల్లెటూరులో అయితే దంచాలి కంపల్సరీగా, వాటర్ పోసి దంచాలి. దానికి ఏంటంటే ఈ సద్ద బుసక అంటారు దీన్ని, అది ఉంటుందని అట్లా దంచుతారు. దీనికి లేదు. నేను ఇంకొకసారి కడుక్కొని గిన్నెలు వేసుకుంటా. ఇది శుభ్రంగా కడిగి ఎండబోసి పట్టుకొచ్చుకున్నానమ్మ పిండి. నేను మీకు 2 కిలోలు చూపించాను, నేను 4 కిలోలు పట్టించాను. బుస్కా అంటే అర్థం కాదు చాలామంది. సద్దలకి ఉంటాయి కదా పొట్టులాగా ఉంటుంది, దాన్ని బుస్కా అంటారు. అదంతా శుభ్రం కడుక్కొని నేను పిండి పట్టుకున్నాను. ఇది 4 కిలోల పిండికి 2 కిలోలు బెల్లం వేస్తున్నాం. ఇది నలగొట్టి మన నీళ్ళు ఎన్నైనా మన ఇష్టం. ఒక గ్లాసు అంటే నేను ఒక ఇది చూపిస్తున్నాను, ఇన్ని నీళ్ళు పోసి కరగబెట్టుకుంటా బెల్లం. పాకమే రానక్కర్లేదు, కరగబెట్టుకొని కలుపుకోవటమే. నేను ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఈ బెల్లం నలగొట్టుకుంటున్నాను.
మన ఇట్లా నలగొట్టుకొని ఈ కప్పు నీళ్ళు పోసుకుంటాం కాబట్టి కరిగిపోద్ది, ఏం కాదు. దీంట్లోకి 2 ఎండు కొబ్బరి చిప్పలు వేస్తున్నాను. ఎలాచి ఒక 7-8 వేస్తున్నానమ్మా. ఒక 10 వేసుకున్నా పర్లేదు, పిండి మరిగింతుంది కదా. కొబ్బరి చిప్పలు మాత్రం 2 వేస్తా పెద్దవి. నేను మిక్సీ పట్టుకుని అది కూడా చూపిస్తాను. కానీ ఈ చేసికి బాగా కాల్చుకొని పెట్టుకుంటే మాత్రం దగ్గర 20 రోజులు ఉంటాయి. డబ్బాలో పెట్టుకున్నా బయటనే, ఫ్రిడ్జ్లో ఏం పెట్టక్కర్లేదు, బయట పెట్టుకున్నా కూడా 20 రోజులు ఉంటాయి. సద్దపిండి మంచిది కదా. మన సద్ద రొట్టె చేయించేత వాళ్ళు కూడా ఇటు సద్ద బూరెలు చేసుకుని తినొచ్చు. దోశలు కూడా బాగుంటుంది. సద్దలు మినప్పప్పు వేసి దోశలు పోసుకోవడానికి కూడా బాగుంటుంది. అంటే పెద్దోళ్ళు అప్పట్లో పోసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే బియ్యం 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 అని పోసుకుంటున్నాం, కానీ అప్పట్లో పోసేవాళ్ళు మేము చిన్నప్పుడు. ఇంకా అంత లెంత్ ఇది కదా, పగలగొట్టుకున్నా చూపిస్తాను. ఇంకోటి కూడా ఉంది, పగలగొట్టినా చూపిస్తాను. ఇది నలగొట్టాను. ఇది ఇంత పెద్దగా ఎట్లేసి నీళ్ళు ఎక్కువ వేసా కదా, కరిగిపోద్ది. ఇదిగో ఇది పాకం పూర్తి పట్టను, బెల్లం కరగబెట్టుకుంటా అంతేనమ్మా. ఈ నీళ్ళతోటి ఆ బెల్లం కరిగిపోద్ది బాగా. అప్పుడు తీసి నేను వడకట్టుకుంటూ కలిపేసుకుంటాను. అలానే మిక్సీ జార్లో 10 ఎలాచి తీసుకున్నాను, 3 కొబ్బరి గిన్నెలు తీసుకున్నాను. ఇది మిక్సీలో పౌడర్ చేసుకుంటాను. ఇది నేను స్టవ్ మీద పెట్టుకుంటాను తీసుకెళ్ళి. ఇంకొంచెం గెడ్డలు ఉన్నాయి, ఈ గెడ్డలు కరిగిన దాకా అండి. అంతే, పాకం అయితే రావద్దు. ఈ బెల్లం కరిగిందంటే పోసుకొని తిప్పుకోవడం పిండిలో. ఇదిగో అలానే కొబ్బరి కూడా, ఇదిగో ఎలాచి కొబ్బరి కలిసి మిక్సీ పట్టుకున్నాను. ఇంక దీనికి కావాల్సింది ఉప్పు, ఇంకంతే, ఇంకేం బల్లి. వాటర్ కూడా పట్టకపోతే ఇదే సరిపోద్ది. కొంచెం తగ్గితే వాటర్ వేసుకుని కలుపుకున్నాం. ఇది పెద్దోళ్ళు అయితే ఇది బెల్లము పిండి కలిపి రోట్లో వేసి దంచేవాళ్ళు, దంచి నానబెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు అది దంచాలంటే మనకు అంత పెద్ద రోలు లేదు కదా, అందుకు కొంచెం ఈ బెల్లం కరగబెట్టి దాంట్లో కలుపుకుంటున్నాము. ఇప్పుడు కూడా కొంతమంది అదే చేస్తారండి పల్లెటూర్లో అయితే. ఇది కరిగిందమ్మా, ఇంకా ఆపేసుకుంటున్నాను. ఇది పాకం రావాలని లేదు, బెల్లం అంతా కరిగింది, ఇంకా ఆపేసుకుంటున్నాను. పిండిలో పోసి ఇప్పుడు కలుపుకుందాం. వడకట్టుకుంటా దాంట్లో ఏం చెత్త ఉంటుంది ఏమో వడకట్టుకుంటా కలిపేసుకుందాం. నేను స్టవ్ కూడా బంద్ చేసాను.
ఇప్పుడు ఈ పిండిలో ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, ఎక్కువ వేయొద్దు. నేను 4 కిలోలకు ఒక స్పూన్ వేస్తున్నాను, ఎందుకంటే తీపి అనేది ఇది వేస్తేనే బాగా తెలిసిద్ది మనకి, చప్పదనం లేకుండా తీపి బాగా అనిపించింది. అందుకు టేస్ట్ కోసం ఒక స్పూన్ వేసాను. అలానే కొబ్బరి పొడి వేసేసుకుంటున్నాం. మొత్తం మిక్సీ పట్టుకున్నా కదా, అది కూడా ఇప్పుడు వేసేసుకుంటున్నాం. ఫుల్ వీడియో చూడండి, ఏదైనా కొంచెం చూసి చేసుకుంటే అది రాదు. ఏదైనా ఫుల్ వీడియో చూస్తేనే తెలిసిద్ది ఎట్లా చేస్తున్నాం అది. ఇది ఆలుకలు ఎక్కువ వేసాం కదా, ఎంత మంచి స్మెల్ వస్తుందో. సద్దలు జొన్నలు మంచిది కాబట్టి నేను ఇది వడకట్టుకున్నట్టు పోస్తున్నాను దీంట్లో. కొంచెం ఏమి చేస్తున్నాం, కొద్దిగా పోస్తారా ఇటు వచ్చి మసులు తీసుకొని పోయి ఒక్కసారి పోసుకుంటున్నాను మొత్తం, ఎందుకంటే పక్క పట్టిద్ది నాకు తెలుసు కాబట్టి, నేను ఎంత వేసాను తెలుసు కాబట్టి మొత్తం పట్టింది కాబట్టి మొత్తం ఒకేసారి పోసుకుంటున్నాను. మొత్తం పోసేసుకుంటున్నానమ్మా. మనకి తగ్గితేనే నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి, లేదంటే దీంతోనే సరిపోద్ది. ఫస్ట్ కాలుతుంటుంది కదా, కొద్దిగా గెంటితో కలుపుకోండి, ఎందుకంటే వడకట్టుకుంటుంది, చెత్త కాని వస్తుంది కదా, ఇట్లా చెత్త వచ్చిద్ది. ఈ పక్కన పెట్టేసుకొని కలుపుకుందాం. అంటే ముందు స్లోగా కలుపుకోండి, ఎందుకంటే కాలుతుంటుంది, చేయి పెడితే కాలుతుంటుంది కదా. అప్పుడు నేను కొంచెం సేపు ఉంచాను, పాకం ఆపినాక ఒక 10 నిమిషాలు ఉంటే ఎంత ఆరిద్ది. ఇప్పుడు టైము 11 అయింది. నేను 3 గంటల దాకా నానబెట్టుకుంటాను అమ్మ, 3 గంటలు చేస్తాను. అప్పుడు దాకా నానిందంటే పిండి బాగా పొంగుతాయి. మనం అప్పటికప్పుడు చేసుకున్నాం అనుకో పొంగు చెక్కల్లాగా ఉంటాయి. సద్ద బూరెలు అంటే బూరెలా పొంగుతాయి కదా, అందుకని ఎక్కువసేపు నానబెట్టుకోవాలి పిండిని. కొంచెం కలిపినా చూపిద్దాం. మనం పోసిన పాకంతో ఇట్ట వచ్చిందమ్మా. దీంట్లో ఇప్పుడు నీళ్ళు పోసుకోవాలి. మనం పిండి ఎట్లా కలుపుకోవాలంటే చపాతీ పిండి ఉంటుంది కదా, అట్ట కలుపుకోవాలి. ఇట్లుంది కదా, ఇంకొన్ని నీళ్ళు పోసుకుంటున్నాను. అంటే ఎన్ని పడతాయో అన్ని పోసుకుంటాను. నేను ఒక టమ్లర్ తీసుకున్నాను కదా, ఎన్ని పడతాయో అని చూసుకుంటే వేసుకొని కలుపుకుంటున్నాను. ఈ పాకం పట్టాం కదా, అంటే వరకు కరగబెట్టే కదా, అది కొంచెం చల్లారినాకని కలుపుకోండి, ఎందుకంటే వేడి మీద పోసుకుని భలే కాలుతుంది. చల్లార్చుకొని బెల్లం కరగబెట్టి దాన్ని పోసుకున్నా కూడా సరిపోద్ది. సేమ్ చపాతీ పిండి ఎట్ట ఉంటుందో అట్ట కలుపుకోవాలి. కాలటం మాత్రం అదిరిపోతుంది, అందుకే నాకు తెలిసి ఈ నీళ్ళన్నీ పట్టేటట్టే ఉంది. నేను కలిపి నాకు చూపిస్తాను, ఎందుకంటే నీళ్ళు మీకు తెలియాలి కదా, అందుకు చూపిస్తున్నా. ఈ డబ్బా తీసుకున్నా నేను. అంటే మనకి ఎన్ని నీళ్ళు పట్టినా కూడా తర్వాత చపాతీ పిండి వచ్చేటట్టు ఎన్ని నీళ్ళు పడితే అన్ని నీళ్ళు పోసుకుని కలుపుకోవాలి. చీకటి కనిపిస్తుందో లేదనమ్మా, ఇదిగో ఇట్లా ఇప్పుడు చపాతీ పిండి ఎట్టుందో అట్లా కలుపుకున్నాము, బాగా జిగుటు వస్తుంది. ఇది సాయంత్రం 3 గంటలు చేస్తాను. అప్పుడు మళ్ళీ తగ్గి మన చేతి చేసుకుంటూ బాగా రాకపోతే వాటర్ వేసుకోవాలి. అప్పుడు వేసుకుంటూ కలుపుకుంటూ మనం తట్టేసుకుందాం. ఇదిగో ఇట్లా కలిపి పెట్టుకుంటున్నాను నేను. ఇది బాగా నానితేనే పొంగుతాయి, నానకపోతే పొంగవు. మళ్ళీ బెల్లం ఎక్కువ వేసినా కూడా బాగోవు. బెల్లం ఏంటంటే 2 కిలోలకి సజ్జలకి 1 కిలో బెల్లమే వేయాలి. గబక్కన ఎక్కువ వేసుకుంటాను, ఇదే ఎక్కువ తీపి. ఇంకా మీరు ఎక్కువ తింటారనుకుంటే ఈ లెక్కన వేసుకోండి, లేదు మేము తక్కువ తింటామంటే ఇంకా తగ్గించుకోండి, కానీ ఎక్కువ మాత్రం వేయకండి. అలా వేస్తే బాగా రాదు. సరే, నేను సాయంత్రం చేసేటప్పుడు చూపిస్తాను. టైము 4 అయిందండి. ఇప్పుడు ఇదిగో ఈ పిండి ఉదయం మనం కలుపుకుంది ఇట్లుంది, ఇట్లానే ఉంటే రాదు. అందుకు కొంచెం అన్నిటికీ మనం కొన్ని పండగలకి నూనె అద్దుకొని చేస్తాం కదా, దీనికి నూనె అద్దుకోవద్దు. నేను చుక్క కొంచెం అనువు చేసుకుంటున్నా. ఇలా పెట్టుకో, ఇంక ఇదిగో ఇట్లా కలుపుకుంటా చేస్తున్నాను. అది అట్లా మీరు చిన్నవి చేసుకుంటా అంటే చిన్నవి చేసుకుని, పెద్దది చేసాను మీకు చూపిని. నేను కూడా చిన్నయే చేస్తాను, ఫస్ట్ది కాబట్టి. అంటే మేము అరిసెలకి ఎంత పిండి తీసుకుంటాం అట్లా తీసుకుంటున్నాము. ఇది పలసగా అయితే రాదు. ఒకసారి అటు చూపించమ్మా. మనం అట్లా అంటే గట్టిగా ఉంటే పిండి అట్లా పొంగదు. ఇది ఇక్కడ మళ్ళీ ఒకసారి ఇట్లా కొంచెం అంటే ఇదంతా ఒక్కసారి వాటర్ పోసి కలుపుకుండా నేను కొంచెం అట్లా అద్దుకుంటూ చేస్తున్నా. అర్థమవుతుందా పిండి ఎట్లా ఉందో? చాలా ఈజీగా మాత్రం ముందు తెలుసుకొని చేసుకోవాలి. ఇది ఎలా చేస్తున్నా తెలుసుకుంటే మాత్రం చాలా ఈజీ. మనం కొంచెం మంచిగా కాల్చుకోవాలి, పచ్చిగా కాకుండా మంచిగా కాల్చుకుంటే 20 రోజులు ఉంటాయమ్మా. సద్దపిండి పిల్లలు బలం కదా, మనకి సద్ద రొట్టెలు చేయని చేత కాదు. ఇలా అయినా స్వీట్ లాగా చేసి పెడితే వాళ్ళు తింటారు, మంచిది. బాగా ఎర్రగా కాల్చుకోవాలి. ఇదిగో చూపిస్తాను.
అది మనం బూర్లు అంటాం కదా, సద్ద బూర్లు అంటే పొంగుతాయి, అదే బూర్లాగా పొంగిద్ది, అందుకనే సద్ద బూర్లు. దీంతోనే జొన్నలతో కూడా చేసుకోవచ్చు, సేమ్ ఇట్లానే జొన్నలతో కూడా చేసుకోవచ్చు. కానీ ఎక్కువసేపు నానదు. పొద్దునప్పుడు 11 గంటలప్పుడు కలిపాము, ఇప్పుడు టైం 4, 4:30 అవుతుంది. నేను ఈరోజు పొట్టు పొయ్యి మీద పెట్టలేదు, లేట్ అయిద్ది కదని కింద గ్యాస్ బయట తీసుకొచ్చి పెట్టుకొని చేసుకుంటున్నాను. ఎలా అయినా ఎవరైనా చేసుకోవచ్చమ్మా, చాలా ఈజీ. ఇది నేను తీస్తాను. ఇట్లా కాలిందంటే తీసుకోవటమే, ఇంక తిరగేసుకోవటం. ఇవన్నీ ఒక్కరే చేసుకోవచ్చు, దీనికి ఇద్దరు ఉండాలని ఏమి లేదు, ఒక్కరే చేసుకోవచ్చు. అట్లా తిరగేసుకుంటే వేసుకోవటమే కదా. అది కాలంలోపు నేను మళ్ళీ ఇంకోటి చేసి పెట్టుకుంటున్నాను. ప్రతి వాళ్ళు మాత్రం నా వీడియోలు మాత్రం నచ్చుతుంటే మాత్రం మీ సపోర్ట్ ఇవ్వండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొడితేనే నాకు వచ్చింది ఏమైనా కూడా నేను చేసి మీకు చూపిస్తాను. అన్నీ చేసినాక చూపిస్తాను, కొన్ని చేసినాక చూపిస్తాను. సేమ్ ఇదే విధంగా మీకు కొన్ని చేసి చూపిస్తాను. ఒకటి వేసుకుంటే ముందు గాలిని తీసుకోవాలి. తక్కువ కాల్చుకుంటే ఎక్కువ రోజులు ఉండాలంటే బూజు పడతాయి, అందుకు మంచిగా కాల్చుకోవాలి. అంటే ఇట్లా ఈ కలర్లో బాగా కాలినాయి అనుకో బాగుంటాయి. మళ్ళీ తిరగేసుకోవటం. కొంతమందికి ఇవి కూడా చేసుకుంటారా అని తెలియదు అంట, చాలామంది తెలియదు. నేను నిన్న మిల్లు దగ్గరికి పోతే అక్కడ ఏంటి అమ్మ జొన్న బూరెలు అంటే ఇవి కూడా చేసుకుంటారా, జొన్న సద్ద రొట్టె చేసుకుంటారు కానీ ఇవి చేసుకుంటారు. కొంతమంది సద్ద రొట్టె చేసుకుంటారు, మా దగ్గర ఇట్లా చేసుకుంటారు. ఇంత గట్టిగా ఉంటే పొంగదు, అందుకు కొంచెం అప్పుడే కలుపుకోకూడదంటే అప్పుడు కలిపితే గబక్కన అనుకైద్దేమో. ఇట్లా చేసుకునేది మంచిది. ఇది
ఇప్పుడు నీళ్ళు వేస్తున్నావు కదా, మరి నూనె ఎక్కువ పీల్చుకోదా?
పేలవదు.
నీళ్ళు తక్కువ వేసి దీనికి నూనె అద్దుకొని ఇట్లా చేస్తే రాదు, నీళ్ళు అద్దుకొని చేయాలి. నీళ్ళు కాదంటే కొద్దిగా పిండి దీంట్లో మజ్జిగ వేసుకొని కలుపుకుంటారు. మజ్జిగ వేసి ఇట్లా కలపాలి కదా, గట్టిగా ఉంది కదా, ఇంకొంచెం కలపాలంటే మజ్జిగ వేసుకొని కలుపుకుంటారు.
మజ్జిగ వేసుకో.
మజ్జిగ ఉంటే, లేకపోతే పర్లేదు కానీ మజ్జిగ ఉన్న వాళ్ళు మాత్రం మజ్జిగ వేసుకొని కలుపుకుంటారు. ఊర్లో ఏంటంటే 2 మానికి నేను చేసా కదా 4 కిలోలు, అట్లనే 4 కిలోలు అట్లా పోసుకొని చేసుకుంటారు. పని టైంలో ఎక్కువ పోసుకొని చేసుకుంటారు.
మానికంటే 2 కేజీలు కదా.
మానికంటే 2 కేజీలు అట్లా 2 మానికి 4 కేజీలు అట్లా చేసి పెట్టుకున్నాం అంటే పనికి పోతే పొద్దుకు పనికి పోస్తారు కదా, సాయంత్రం 2-3 తింటే బలమైన ఫుడ్ కదా. పిల్లలకి పెట్టండి, కానీ వీళ్ళంతవరకు బయట నుంచి తేకుండా మన ఇంట్లో చేసుకొని పెట్టుకుంటేనే మంచిది. నన్ను కానీ మీరు ఆదరించారంటే నాకు వచ్చి నేను ఎన్నో చేసి చూపిస్తాను. మా పెద్దోళ్ళు మాకు ఎలా చేసి పెట్టారో అప్పుడు ఇంత తెలియదు, ఇది హెల్దీ అట్లా తెలీదు, కానీ భలే ఇట్లా బాగా చేసి పెట్టేవాళ్ళు. ఇప్పుడంటే ఇప్పుడు కొనుక్కొచ్చుకుంటారు ఏదన్నా, అప్పుడు ఏమీ లేదు. ఐదో సాయంత్రం గెనిసి గడ్డలు ఉడకబెట్టుకున్నాము అని గుగ్గుళ్ళు ఉడకబెట్టాము, అదే గుగ్గుళ్ళు అంటే గుడాలు అవి ఉడకబెట్టాము. అట్లా ఏదో ఒకటి ఇంట్లో చేసేవాళ్ళు, కానీ బయటికి పోయి తెచ్చుకోవడం అవి ఏమీ లేదు.
అయినా ఇవి అమ్మరు కదా బయట.
అవి కూడా అమ్ముతారు, కొన్ని ఏరియాల్లో అమ్ముతారు,
ఎన్ని చదువు అమ్ముతారా?
చదువుల్లో అమ్ముతారు. అదే
అమ్ముతారా?
ఎంత రేటు ఉంది ఇప్పుడు నాకైతే తెలియదు, కానీ అమ్ముతారు కొంతమంది పెద్దోళ్ళు. పెద్దోళ్ళు 10 రూపాయలకు రెండా, అది 5 రూపాయలు ఒకటి లెక్కన అమ్ముతారంట.
10 రూపాయలు రెండు. అవి లేవు.
కొన్ని అది కొంతమంది పెద్దోళ్ళు ఈ అన్నిట్లో చేయరు, పెద్దోళ్ళు ఉంటారు కదా ఎవరన్నా, వాళ్ళు అలాంటి వాళ్ళు చేసి అమ్ముతుంటారు. ఇవి అయిపోయినాయండి. నాకు 4 కిలోలకి నాకు తెలిసి అరకిలో ఆ నూనె పట్టిందండి. చాలా తక్కువ లాగిద్ది. ఇందాక మా అమ్మాయి అనింది, ఇదేంటి ఇట్లా నీళ్ళు ఎక్కువ వేస్తున్నారు కదా ఆయిల్ ఎక్కువ పట్టిద్ది అన్నారు. అసలు ఏం పట్టలేదు, మెత్తగా అవుతుంది చూడు. ఎంత రాను పొంగినాయి అంటే అంత రాను పొంగినాయి. మంచిగా కాల్చుకుంటే ఆయిల్ ఏం లాగదు, మన చేతులకు కనిపిస్తుంది కదా. చాలా ఈజీ. మంచిగా ఎర్రగా కాల్చుకోండి, ఎక్కువ రోజులు ఉంటాయి. మళ్ళీ చల్లారిన తర్వాత పప్పు డబ్బాలు సర్దుకోండి. మీకు 15 రోజులు 20 రోజులు కంపల్సరీగా ఉంటాయి. హెల్తీ ఫుడ్ అమ్మా. మీ సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. నాకు వచ్చిన ఇంకా మా పెద్దోళ్ళు చేసే వంటలు ఇంకా నేను చూపిస్తాను. మరి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు ఇస్తారని అనుకుంటున్నాను. ఆయిల్ మాత్రం ఇదిగో చూస్తుంది, 2 బాండ్లు పెట్టి నీకు ఒక బాండే చూపించే కానీ రెండులో 2 కిలోలు పోస్తాను. చూడండి ఇందాక ఎంత ఉందో ఆయిల్, ఇప్పుడు ఎట్టుందో. దాంట్లో 3 పావు కిలోలు ఉంది, దీంట్లో ఉంది. అది మళ్ళీ గిన్నెలో కొంచెం తీసి పెట్టుకున్నాను, అసలు వాడలేదు, గిన్నెలో తీసి పెట్టుకున్నాం. నాకు అరకిలోనే ఆయిల్ లాగింది. అందుకే చాలా తక్కువ ఆయిల్ ఈజీగా చేసుకోవచ్చు, ప్రతి వాళ్ళకి ఉపయోగించుకోవచ్చు. పిల్లలకు బలమైన ఫుడ్ ప్రతి వాళ్ళు చెయ్యండి. ఓకే అమ్మ, ఈ వీడియో ఇంతటితో లాస్ట్.